అధికారంలో ఉన్నాం కదా, ఏం చేసినా చెల్లిపోతుందంటే ప్రజలు గమనిస్తున్నారు రేవంత్ రెడ్డి మీరు చేసినటువంటి వికృత చేష్టల్ని. అల్లు అర్జున్ సినిమా రిలీజ్ విషయంలో జరిగినటువంటి సంఘటన ప్రజలందరికీ తెలిసిందే. ఆ విషయంలో మీరు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తున్నారు? సంఘటన జరిగింది, చాలా బాధాకరం, యావత్ తెలంగాణ మొత్తం బాధపడింది ఆ విషయం మీద. అలాగే గురుకులాల్లో చిన్నపిల్లలు తేలుకాటు, పాము కాటు, ఫుడ్ పాయిజన్ కేసుల ద్వారా దాదాపు ఒక నలభై నుంచి యాభై మంది పిల్లలు చనిపోయారు. వారి విషయంలో ఈ స్పందన ఎందుకు లేదు అంటే వాళ్ళ ప్రాణాలు కాదా? తెలంగాణ మొత్తానికి కుటుంబ పెద్దగా వ్యవహరించాలి మీరు. ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఇంకో న్యాయం అని వర్తిస్తే కర్రు కాల్చి వాత పెడతారు ప్రజలు. ఈరోజు ఇక్కడ రేవతి అనే అమ్మాయి చనిపోయింది, వాళ్ళ బాబు హాస్పిటల్లో ఉన్నాడు, సంతోషం. మీరు ఎక్స్గ్రేషియా ప్రకటించారు, వారికి ప్రాణాలు కాపాడిన ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడడానికి హాస్పిటల్ ఖర్చులు కూడా పెట్టుకుంటామని వాగ్దానం చేశారు, చెప్ చెప్తున్నారు, చాలా సంతోషం. అలాగే చిన్న చిన్న పిల్లలు ఈరోజు గురుకులాల్లో చదువుకోవాలంటే ఎంతో పోటాపోటీగా పరీక్షలు రాసి యాక్టివ్గా ఉన్నటువంటి ప్రజల్ని ఎందుకు మిస్బిహేవ్ చేస్తున్నారు? వాళ్ళను ఎందుకు ఇలాంటి చర్యలకు ప్రేరేపిస్తున్నారు? అంటే మీరు దీన్ని బట్టి చూస్తే ఏమనిపిస్తుందంటే ప్రైవేట్ స్కూళ్ళతో మీరు ఏదైనా ఒప్పందం చేసుకున్నారా? ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజనింగ్ కేసులు, పిల్లలపై జరుగుతున్నటువంటి ఈ యొక్క చర్యలకు చూస్తుంటే ఆ విధంగానే అనిపిస్తుంది. మీరు ప్రైవేట్ స్కూళ్ళతో ఏదో ఒప్పందం చేసుకున్నట్టున్నారు. గురుకులాలు, హాస్టల్లో పోటాపోటీగా జాయిన్ అవుతున్నారు కదా, దానిని కట్టడి చేయడానికి మీరు ఖచ్చితంగా ప్రైవేట్ స్కూళ్ళతో, హాస్టళ్లతో ఒప్పందం చేసుకున్నట్లే అవుతుంది. ఈరోజు చిన్న చిన్న ప్రాణాలు పోతుంటే స్పందించినటువంటి ఒక ముఖ్యమంత్రి ఈ ఒక్క కేసు విషయంలో ఇంత కేర్ తీసుకోవడం వెనుక ఉన్న మతలబు ఏంటి? తీసుకోండి, పర్లేదు. అన్ని కేసులు ఒకే విధంగా తీసుకోవాలి, అన్ని చర్యలు ఒకే రకంగా ఉండాలి. ఎంతమందిపై కేసు నమోదు చేశారు ఫుడ్ పాయిజనింగ్ కేసు విషయంలో? ఒక అల్లు అర్జున్ను పట్టుకొని వేలాడుతున్నారు. దేనికోసం? నీ గురువు గారి యొక్క ఆశీర్వాదం పొందడానికా? ఆంధ్రాలో అల్లు అర్జున్ ప్రసార ప్రచారం చేసినందుకు, ప్రీ రిలీజ్ ఫంక్షన్లో నీ పేరు చదవనందుక, రానందుక, దేనికోసం ఈ చర్యలు? సమాజం మొత్తం గమనిస్తుంది. పోలీసులు, పోలీస్ శాఖ కూడా రాజకీయ నాయకులు వస్తుంటారు, పోతుంటారు. కోర్టులకు కానీ ప్రజలకు కానీ సమాధానం చెప్పాల్సింది మీరే. అది గమనించుకొని మెదులుకోవాలి పోలీస్ శాఖ కూడా. తస్మాత్ జాగ్రత్త.